నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ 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 దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాల వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
తొండంగి మండలం ఏవీ నగరం శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద అఖండ దీపారాధన దేదీప్యమానం చేసింది. పవిత్ర కార్తీక మాసోత్సవాలు భక్తి పర్యంతం చేస్తున్నాయి. ఆపద్బాంధవుడిగా, అనాథ రక్షకుడిగా విరాజిల్లుతున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కొలువైన 7 శనివారాల వెంకన్న విరాజిల్లుతున్న కలియుగ దైవం శ్రీవారి ఆలయం భక్తులకు కొంగు బంగారం. అందుచేతనే సుదూర ప్రాంతాల వారు కాలినడకన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని కోరిన కోర్కెలను నెరవేర్చుకుంటున్నారు. ఇక్కడ కార్తీక పౌర్ణమి వేడుకలు యనమల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగాయి. సాయంత్రం అఖండ దీపారాధన ఓ మహోత్సవంలా జరిగింది. భారీ సంఖ్యలో తరలివచ్చిన మహిళలు కార్తీక దీపాలు వెలిగించి తమ భక్తి భావాన్ని చాటుకున్నారు.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే 5 రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.